మార్కు సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి రెండవ అధ్యాయము పదిహేడవ వచనము వరకు. ఆయన కనికరపడి
ఆయన కనికరపడి
ఆయన కనికరపడి
చెయ్యి చాపి
చేయి చాపి
చాపి
వానిని ముట్టి,
వానిని ముట్టి,
వాని ముట్టి,
నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని
నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని
నీవు శుద్ధుడు కమ్మని వాని
వానితో చెప్పెను.
వానితో చెప్పెను.
వెంటనే
చేతిలో వెంటనే
వెంటనే కుష్ఠరోగము
కుష్ఠరోగము వానిని విడిచెను గనుక
వానిని విడిచెను గనుక
వాని విడిచిన కనుక
వారు శుద్ధుడాయను వాడు శుద్ధుడాయెను.
వాడు శుద్ధుడాయెను.
వారు శుద్ధుడు ఆయన వారు శుద్ధుడు
అప్పుడాయన
అప్పుడు ఆయన
అయినా
ఎవనితోనూ
ఎవరితోనూ
ఎవనితోనూ
ఏమియూ చెప్పకు సుమీ,
ఏమీ చెప్పకు సుమీ,
ఏమి చెప్పుతుంది, కానీ
కాని నీవు వెళ్ళి
కానీ నీవు వెళ్ళి
వెళ్ళి
వారికి సాక్ష్యార్థమై
వారికి సాక్షార్థమై
ప్రసాదమై
నీ దేహమును యాజకునికి కనబరుచుకొని
నీ దేహమును యాజకునికి కనపరచుకుని
కనబరుచుకుని
నీవు శుద్ధుడవైనందుకు
నీవు శుద్ధుడు అయినందుకు
శుద్ధుడైనందుకు
మోషే నియమించిన కానుకలను సమర్పించుమని
మోషే
ఇచ్చిన కానుకలు సమర్పించుమని
నియమించమని
వానికి ఖండితముగా ఆజ్ఞాపించి
వానికి ఖండితముగా ఆజ్ఞాపించి
విధంగా ఆజ్ఞాపించి
వెంటనే వానిని పంపివేశెను.
వెంటనే వానిని పంపివేశాను.
అసలు
అయితే వాడు వెళ్ళి
అయితే వాడు వెళ్ళి
వెళ్ళి దానిని
దానిని గూర్చి
దానిని గూర్చి
గూర్చి
విస్తారముగా
విస్తారముగా
విస్తారంగా ప్రకటించుటకును
ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును
ఆ సంగతి ప్రచురం చేయుటకును
ప్రచురం చేయుట
ఆరంభించెను గనుక
ఆరంభించెను గనుక
కనుక
ఆయన ఇక పట్టణములో
ఆయన ఇక పట్టణంలో
బహిరంగముగా ప్రవేశింపలేక
బహిరంగంగా ప్రవేశింపలేక
కనుక
వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను.
వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను.
ఉండాలి.
నలుదిక్కుల నుండి
నలుదిక్కల నుండి
నలుదిక్కుల నుండి
జనులు
జనులు
పనులు
ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన యొద్దకు వచ్చిచుండిరి.
ఆయన యొద్దకు వచ్చి
మార్కు సువార్త రెండవ అధ్యాయము.
మా సువార్త.
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని దినముల
ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
ఆయన మళ్ళా కపెర్నహూములోనికి వచ్చెను.
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు
ఆయన ఇంట్లో ఉన్నాడని వినవచ్చినప్పుడు
అనేకులు కూడి వచ్చిరి గనుక
అనేకులు కూడి వచ్చిరి గనుక
కనుక
వాకిటనైనను
వాకిటనైనను వారికి
వారికి స్థలము లేకపోయెను.
స్థలము లేకపోయెను.
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
బోధించుతుండగా
కొందరు పక్షవాయువు గల
కొందరు పక్షవాయువు గల
ఒక మనుష్యుని
ఒక మనుష్యుని
నలుగురి చేత మోయించుకొని
నలుగురి చేత మోయించుకుని
ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకుని వచ్చి
తీసుకుని
చాలామంది కూడియున్నందున
చాలా మంది కూడి అందున
వారాయన యొద్దకు చేరలేక
వారు ఆయన యొద్దకు చేరలేక
ఆయన ఉన్న చోటికి పైగా
ఆయన ఉన్న చోటికి పైగా
ఇంటి కప్పు విప్పి
ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవాడిని పరుపుతోనే దింపిరి.
సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి,
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా,
కుమారుడా, నీ పాపములు
నీ పాపములు క్షమింపబడి ఉన్నాయి.
పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్
క్షమింపబడియున్నవని
క్షమింపబడి ఉన్నవని చెప్
పక్షవాయువు గలవానితో చెప్పెను.
పక్షవాయువు గలవానితో చెప్పాను.
శాస్త్రులలో కొందరు
శాస్త్రులో కొందరు
అక్కడ కూర్చుండి ఉండిరి.
అక్కడ కూర్చుండి ఉండిరి.
వారు,
వారు
ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు?
ఇతడు ఇట్లా ఎందుకు చెప్తున్నాడు అని
దేవదూషణ చేయుచున్నాడు కదా.
దేవదూషణ చేయుచున్నాడు కదా.
దేవుడు ఒక్కడే తప్ప
దేవుడు ఒక్కడే తప్ప
పాపమును క్షమింపగలవాడెవడని
పాపమును క్షమింపగలవాడనని
తమ హృదయములలో
తమ హృదయములలో
ఆలోచించుకొనిరి.
ఆలోచించుకొనుడి.
వారు తమలో తాము
వారు తమలో తాము
ఈలాగున ఆలోచించుకొనుట
ఇలాగున ఆలోచించుకొనుట
యేసు వెంటనే
యేసు వెంటనే
తన ఆత్మలో తెలుసుకుని,
తన ఆత్మలో తెలుసుకుని,
మీరీలాంటి సంగతులు
మీరు ఇలాంటి సంగతులు మీ హృదయములలో
మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు?
ఎందుకు ఆలోచించుకొనుచున్నారు?
ఈ పక్షవాయువు గలవానితో
ఈ పక్షవాయువు గలవానితో
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
నీ పాపములు క్షమింపి ఉన్నవని చెప్పుట సులభమా?
నీవు లేచి
నీవు లేచి
నీ పరుపెత్తుకుని నడువుమని చెప్పుట సులభమా?
నువ్వు లేచి పరిపెత్తుట చెప్పుని సులభమా?
అయితే పాపములు క్షమించుటకు
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద
భూమి మీద మనుష్య కుమారునికి
మనుష్య కుమారునికి
అధికారము కలదని
అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి,
మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి,
పక్షవాయువు గలవాడిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను.
నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకుని వారందరి ఎదుట
తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను
నడిచిపోయెను గనుక
నడిచిపోయాను కనుక
గనుక వారందరూ
వారందరూ విభ్రాంతి నొంది
విభ్రాంతి నొంది,
తిరువది
మనం ఇలాంటి కార్యములను
మనం ఇలాంటి కార్యములను ఎన్నడను చూడలేదని
ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు
చూడలేదని చెప్పుకో
చెప్పుకొనుచు
దేవుని మహిమపరచిరి.
దేవుని మహిమపరచుకొనిరి.
ఆయన సముద్ర తీరమున
ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను.
మరలా నడిచిపోవుచుండెను. జనులందరూ
జనులందరూ
ప్రజలందరూ వచ్చింది.
ఆయన యొద్దకు రాగా
ఆయన యొద్దకు రాగా
ఆయన యొద్దకు రాగా
ఆయన వారికి బోధించెను.
ఆయన వారికి బోధించి
ఆయన వారికి బోధించెను.
ఆయన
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 మార్గమున వెళ్ళుచు
మార్గాన వెళుతూ
మార్గమున వెళ్ళుచు
సుంకపు మెట్టునొద్ద
ఇంకా
సుంకపు ఇల్లునొద్ద
సుంకపు మెట్టునొద్ద
సుంకపు నెట్టునొద్ద
సుంకపు మెట్టునొద్ద కూర్చున్న
కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచి,
కూర్చున్న అల్ఫయి కుమారుడైన లేవీని చూచి,
కుమారుని చూచి
నన్ను వెంబడించుమని
నన్ను వెంబడించుమని
నన్ను వెంబడించమని
అతనితో చెప్పగా,
అతనితో చెప్పగా,
అతనితో చెప్పగా
అతడు లేచి ఆయనను వెంబడించెను.
అతడు లేచి ఆయనను వెంబడించెను.
వెంబడించెను.
అతని ఇంట
అతడి ఇంట
ఇంకా
ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా
ఆయన భోజనముకు కూర్చుండగా పాపులను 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 శిష్యులను అనేకులు యేసుతోను
సుంకరులను పాపులను అనేకులు యేసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండియుండిరి.
ఆయన శిష్యులతోను కూర్చుని ఉండిరి.
ఇట్టి వారనేకులుండిరి.
ఇట్టి వారు అనేకులుండిరి.
వారాయనను వెంబడించువారైరి.
వారు ఆయనను వెంబడించు వారైరి.
పరిసయ్యులలోనున్న శాస్త్రులు
పరిసయ్యులలో ఉన్న శాస్త్రులను ఆయన సుంకరులతోనూ
ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి,
పాపులతోనూ పూజించుట చూసి,
ఆయన సుంకరులతోనూ
ఆయన సుంకరులతోనూ
పాపులతోనూ కలిసి
పాపులతోనూ కలిసి
కలిసి
భోజనము చేయుచున్నాడేమని
భోజనము చేయుచున్నాడేమని
నమ్ము చేస్తున్నాడేమని
ఆయన శిష్యులను అడుగగా,
ఆయన శిష్యులను అడగగా,
శిష్యులు
యేసు ఆ మాట విని,
యేసు ఆ మాట విని,
మాట
రోగులకే గాని
రోగులకే గాని
కానీ
ఆరోగ్యము గలవారికి
ఆరోగ్యం
వైద్యుడక్కరలేదు. నేను పాపులనే పిలువవచ్చితిని గాని
వైద్యుడక్కర్లేదు, నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో
నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను.
చెప్పను.
చెప్పెను.
మార్కు సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి రెండవ అధ్యాయము పదిహేడవ వచనము వరకు. ఆయన కనికరపడి
ఆయన కనికరపడి
ఆయన కనికరపడి
చెయ్యి చాపి
చేయి చాపి
చాపి
వానిని ముట్టి,
వానిని ముట్టి,
ఆయన ముట్టి
నాకిష్టమే, నీవు శుద్ధుడువు కమ్మని
నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని
నీవు శుద్ధుడు కమ్మని వాని
వానితో చెప్పెను.
వానితో చెప్పాను.
వెంటనే
చేతిలో వెంటనే
వెంటనే కుష్ఠరోగము
కుష్ఠరోగము వానిని విడిచెను గనుక
వానిని విడిచెను గనుక
వారిని విడిచిన కనుక
వారు శుద్ధుడాయను వాడు శుద్ధుడాయెను.
వాడు శుద్ధుడాయెను.
వారు శుద్ధుడు వారు శుద్ధుడు
అప్పుడాయన
అప్పుడు ఆయన
అయినా
ఎవనితోనూ
ఎవరితోనూ
ఎవనితోనూ
ఏమియూ చెప్పకు సుమీ,
ఏమీ చెప్పకు సుమీ,
ఏమి చెప్పకుని, కానీ
కాని నీవు వెళ్ళి
కానీ నీవు వెళ్ళి
వెళ్ళి
వారికి సాక్ష్యార్థమై
వారికి సాక్షార్థమై
చక్కదమై
నీ దేహమును యాజకునికి కనబరుచుకొని
నీ దేహమును యాజకునికి కనపరచుకుని
కనుమర్చుకుని
నీవు శుద్ధుడవైనందుకు
నీవు శుద్ధుడు అయినందుకు
నీ శుద్ధుడైనందుకు
మోషే నియమించిన కానుకలను సమర్పించుమని
మోషే
ఇచ్చిన కానుకలు సమర్పించుమని
నియమించమని
వానికి ఖండితముగా ఆజ్ఞాపించి
వానికి ఖండితముగా ఆజ్ఞాపించి
విధంగా ఆజ్ఞాపించి
వెంటనే వానిని పంపివేశెను.
వెంటనే వానిని పంపివేశాను.
అసలు
అయితే వాడు వెళ్ళి
అయితే వాడు వెళ్ళి
వెళ్ళి దానిని
దానిని గూర్చి
దానిని గూర్చి
గూర్చి
విస్తారముగా
విస్తారము
విస్తారంగా ప్రకటించుటకును
ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును
ఆ సంగతి ప్రచురం చేయుటకును
ఆరంభించెను గనుక
ఆరంభించెను గనుక ఆయన
ఆయన ఇక పట్టణములో
ఇక పట్టణంలో
బహిరంగముగా ప్రవేశింపలేక
బహిరంగంగా ప్రవేశింపలేక
కనుక
వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను.
వెలుపల అరణ్య ప్రదేశములలో ఉండెను.
ఉండాలి.
నలుదిక్కుల నుండి
నాలుగు దిక్కుల నుండి
నలుదిక్కల నుండి జనులు
జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన యొద్దకు వచ్చిచుండిరి.
ఆయన యొద్దకు వచ్చి
మార్కు సువార్త రెండవ అధ్యాయము.
మా సువార్త.
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని మీద
ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
ఆయన మళ్ళా కపెర్నహూములోనికి వచ్చెను.
మళ్ళా
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు
అనేకులు కూడి వచ్చిరి గనుక
అనేకులు కూడి వచ్చిరి గనుక
వాకిటనైనను
వాకిటనైనను వారికి
వారికి స్థలము లేకపోయెను.
స్థలము లేకపోయెను.
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
బోధించుతుండగా
కొందరు పక్షవాయువు గల
కొందరు పక్షవాయువు గల
ఒక మనుష్యుని
ఒక మనుష్యుని
నలుగురి చేత మోయించుకొని
నలుగురి చేత మోయించుకుని
ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకుని వచ్చి
చాలామంది కూడియున్నందున
చాలా మంది కూడియుందున
వారు ఆయన యొద్దకు చేరలేక
వారు ఆయన యొద్దకు చేరలేక
ఆయన ఉన్న చోటికి పైగా
ఆయన ఉన్న చోటికి పైగా
ఇంటి కప్పు విప్పి
ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవాడిని పరుపుతోనే దింపిరి.
సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి.
యేసు వారి విశ్వాసము చూచి,
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా,
కుమారుడా, నీ పాపములు
నీ పాపములు క్షమింపబడి ఉన్నాయి.
పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్
క్షమింపబడియున్నవని
క్షమింపబడి ఉన్నవని చెప్
పక్షవాయువు గలవానితో చెప్పెను.
పక్షవాయు గలవానితో చెప్పాను.
శాస్త్రులలో కొందరు
శాస్త్రులో కొందరు
అక్కడ కూర్చుండి ఉండిరి.
అక్కడ కూర్చుండి ఉండిరి.
వారు,
వారు
ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు?
ఇతడు ఇట్లా ఎందుకు చెప్తున్నాడు అని
దేవదూషణ చేయుచున్నాడు కదా.
దేవదూషణ చేయుచున్నాడు కదా.
దేవుడు ఒక్కడే తప్ప
దేవుడు ఒక్కడే తప్ప
పాపమును క్షమింపగలవాడెవడని
పాపమును క్షమింపగలవాడనని
తమ హృదయములలో
తమ హృదయములలో
ఆలోచించుకొనిరి.
ఆలోచించుకొనుడి.
వారు తమలో తాము
వారు తమలో తాము
ఈలాగున ఆలోచించుకొనుట
ఇలాగున ఆలోచించుకొనుట
యేసు వెంటనే
యేసు వెంటనే
తన ఆత్మలో తెలుసుకుని,
తన ఆత్మలో తెలుసుకుని,
మీరీలాంటి సంగతులు
మీరు ఇలాంటి సంగతులు మీ హృదయములలో
మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు?
ఎందుకు ఆలోచించుకొనుచున్నారు?
ఈ పక్షవాయువు గలవానితో
ఈ పక్షవాయువు గలవానితో
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
నీ పాపములు క్షమింపి ఉన్నవని చెప్పుట సులభమా?
నీవు లేచి
నీవు లేచి
నీ పరుపెత్తుకుని నడువుమని చెప్పుట సులభమా?
నువ్వు లేచి పరిపెత్తుట చెప్పుని సులభమా?
అయితే పాపములు క్షమించుటకు
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద
భూమి మీద మనుష్య కుమారునికి
మనుష్య కుమారునికి
అధికారము కలదని
అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి,
మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గలవానిని చూచి,
పక్షవాయువు గలవాడిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానని.
నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకుని వారందరి ఎదుట
తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను
నడిచిపోయెను గనుక
నడిచిపోయాను కనుక
గనుక వారందరూ
వారందరూ విభ్రాంతి నొంది,
విభ్రాంతి నొంది,
మనమీలాంటి కార్యములను
మనం ఇలాంటి కార్యములను ఎన్నడను చూడలేదని చెప్పుకొనుచు
ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి.
దేవుని మహిమపరచుకొనిరి.
ఆయన సముద్ర తీరమున
ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవచుండెను.
మరలా నడిచిపోవుచుండెను. జనులందరూను
జనులందరూ
ఆయన యొద్దకు రాగా
ఆయన యొద్దకు రాగా
ఆయన వారికి బోధించెను.
ఆయన వారికి బోధించెను.
ఆయన మార్గమున వెళ్ళుచు
ఆయన మార్గమున వెళ్ళుచు
సుంకపు మెట్టునొద్ద
సుంకపు ఇల్లునొద్ద
సుంకపు మెట్టునొద్ద
సుంకపు నెట్టునొద్ద కూర్చున్న
కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచి
అల్ఫయి కుమారుడైన లేవీని చూచి
నన్ను వెంబడించుమని
నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి
అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించెను.
అతని ఇంట
అతడి ఇంట
ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా
కూర్చుండగా
సుంకరులను పాపులను అనేకులు యేసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండియుండిరి.
పాపులను శిష్యులను అనేకులు యేసుతోను ఆయన శిష్యులతోను కూర్చుండి
ఇట్టి వారు అనేకులుండిరి.
ఇట్టి వారు అనేకులుండిరి.
వారు ఆయనను వెంబడించువారైరి.
వారు ఆయనను వెంబడించువారు.
పరిసయ్యులలోనున్న శాస్త్రులు
పరిసయ్యులలో ఉన్న శాస్త్రులను
ఆయన సుంకరులతోనూ
ఆయన సుంకరులతోను
పాపులతోనూ భుజించుట చూచి
పాపులతోను భుజించుట చూసి
ఆయన సుంకరులతోనూ
ఆయన సుంకరులతోను
పాపులతోనూ కలిసి
పాపులతోనూ కలిసి
భోజనము చేయుచున్నాడేమని
భోజనము చేయుచున్నాడేమని
ఆయన శిష్యులను అడుగగా
ఆయన శిష్యులను అడగగా
యేసు ఆ మాట విని
యేసు ఆ మాట విని రోగులకే గాని
రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడక్కరలేదు.
వైద్యుడక్కర్లేదు.
నేను పాపులనే పిలువ వచ్చితిని గాని
నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను.
నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి మూడవ అధ్యాయము పన్నెండవ వచనము వరకు. యోహాను శిష్యులను
యోహాను శిష్యులను పరిసయ్యులను
పరిసయ్యులను ఉపవాసము చేయుట కద్దు.
ఉపవాసము చేయుట కద్దు.
వారు వచ్చి
వారు వచ్చి
యోహాను శిష్యులను
యోహాను శిష్యులను
పరిసయ్యుల శిష్యులను
పరిసయ్యుల శిష్యులను ఉపవాసము చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు.
ఉపవాసము చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు. దీనికి హేతువేమని
దీనికి హేతు
ఆయనను అడుగగా
ఆయనను అడగగా యేసు
యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున
తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసము
పెండ్లి ఇంటివారు ఉపవాసము చేయదగునా?
ఉపవాసం చేయదగున
చేయదగున పెండ్లి కుమారుడు
పెండ్లి కుమారుడు
కుమారుడు తమతో
తమతో కూడా ఉన్నంతకాలము
తమతో కూడా ఉన్నంత కాలము
కాలము
ఉపవాసము చేయదగదు గాని
ఉపవాసము చేయగలగను గాని
ఉపవాసం చేయదగుని
పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి
పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి
కొనిపోబడు దినములు వచ్చును.
కొనిపోబడు దినములు వచ్చును.
ఆ దినములలోనే
ఆ దినములలోనే
వారు ఉపవాసము చేతురు.
వారు ఉపవాసము చేతురు.
ఉపవాసం చేతురు.
ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ
ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ యేసు
కొత్త గుడ్డ ఉసుక
మాసిక వేయడు.
మాసిక వేయడు.
వేయరు.
వేసిన ఎడల
వేసిన ఎడల
వేసిన ఎడ
ఆ క్రొత్త మాసిక
ఆ క్రొత్త మాసిక
కొత్త మాస
పాత బట్టను వెలితిపరచును.
పాత బట్టను వెలితిపరచు.
చినుగు
చినుగు
తెలుగు
మరీ ఎక్కువగును.
మరీ ఎక్కువగును.
మరి ఎక్కువ
ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయడు.
ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసము పోయడు.
కొత్త రసం పోయరు.
పోసిన ఎడల
పోసిన ఎడల
పోసిన ఎడ
ద్రాక్షారసము
ద్రాక్షారసము
రసము
ఆ తిత్తులను పిగుల్చును.
ఆ తిత్తులను పిగులుచును.
రసమును తిత్తులను చెడును.
రసమును చిత్తులను చెడును.
అయితే క్రొత్త ద్రాక్షరసము
అయితే క్రొత్త ద్రాక్షరసము
క్రొత్త తిత్తులలో పోయవలెనని చెప్పెను.
క్రొత్త తిత్తులలో పోయవలెనని చెప్పెను.
మరియు ఆయన విశ్రాంతి దినమున
మరియు ఆయన విశ్రాంతి దినమున
పంట చేలలో బడి వెళ్ళుచుండగా
పంట చేలలో వెలువడి పడుచుండగా
వెళ్తుండగా శిష్యులు
శిష్యులు మార్గమున సాగిపోవుచు
శిష్యులు మార్గమున సాగిపోవచ్చు
మగులు సంగిపు
వెన్నులు త్రుంచుచూ నుండిరి.
వెన్నులు త్రుంచుచూ నుండిరి.
అందుకు పరిసయ్యులు,
అందుకు పరిసయ్యులు, చూడుము,
చూడుము, విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
చేయకూడనిది
చేయకూడనిది
వారేల చేయుచున్నారని
వారేల చేయుచున్నారని ఆయన అడిగిరి.
ఆయననడిగిరి. అందుకు ఆయన వారితో ఇట్లనెను,
అందుకు ఆయన వారితో ఇట్లా, తానును
తానును తనతో కూడా నున్నవారును
తనతో కూడా ఉన్నవారు ఆకలి కొనినందున
ఆకలి గొనినందున దావీదునకు అవసరము వచ్చినప్పుడు
దావీదుకు అవసరము వచ్చినప్పుడు అతను చేసినది
అతడు చేసినది మీరెన్నడూనూ చదవలేదా?
మీరెన్నడూ చూడలేదా? సుంకరులారా, అబ్యాతారు
అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా
ప్రధాన యాజకుడై ఉండగా
దేవ మందిరములోనికి వెళ్ళి
దేవ మందిరములోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని
యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు
సముఖపు రొట్టెలు
తాను తిని
తాము తిని తనతో కూడా
తనతో కూడా ఉన్నవారికిచ్చెను కదా
ఉన్నవారికి ఇచ్చెను కదా అని చెప్పెను.
అని చెప్పెను. మరియు విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడెను గాని
మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు
మనుష్యులు విశ్రాంతి దినము కొరకు
విశ్రాంతి దినమును కొరకు నియమింపబడలేదు.
నియమింపబడలేదు. అందువలన మనుష్య కుమారుడు
అందువలన మనుష్య కుమారుడు
విశ్రాంతి దినమునకును
విశ్రాంతి దినమునకును
ప్రభువై ఉన్నాడని
ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. మార్కు సువార్త మూడవ అధ్యాయము.
మార్కు సువార్త మూడవ అధ్యాయం.
సమాజ మందిరములో
సమాజ మందిరములో
ఆయన మరలా ప్రవేశింపగా
ఆయన మరలా ప్రవేశింపగా
అక్కడ ఊచ చెయ్యగలవాడు
వాడు ఒకడుండెను.
ఒకడుండెను.
ఒకరుండెను.
అచ్చటి వారు
అచ్చటి వారు
చెడివారు
ఆయన మీద నేరము మోపవలెననియుండి
ఆయన మీద నేరము మోపవలెనని ఉండి
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
వానిని స్వస్థపరుచునేమో అని
వానిని స్వస్థపరచునేమోనని ఆయనను కనిపెట్టుచుండిరి.
ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి
ఆయన నువ్వు లేచి
మధ్యను నిలువుమని
మధ్యను నిలువుమని
ఊచ చెయ్యగలవానితో చెప్పి
ఊచ చేయగలవానితో చెప్పి
వారిని చూచి
వారిని చూచి విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా,
మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా,
కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా,
ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను.
ప్రాణహత్య ధర్మమా అని అడిగెను. అందుకు వారు
అందుకు వారు ఊరకుండి.
ఊరకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు
ఆయన వారి హృదయ కాఠిన్యంకు
దుఃఖపడి కోపముతో వారిని కలియచూచి
దుఃఖపడి కోపముతో వారిని కలియ చూచి
నీ చెయ్యి చాపుమని
నీ చేయి చాపుమని
ఆ మనుష్యునితో చెప్పెను.
ఆ మనిషినితో చెప్పెను.
వాడు
వాడు
తన చెయ్యి చాపగా
చాపగా
అది బాగుపడెను.
అది బాగుపడెను.
అది బాగుపడెను.
పరిసయ్యులు
పరిసయ్యులు
పరిసయ్యులు వెలుపలికి
వెలుపలికి పోయి
వెలుపలికి
పోయి వెంటనే
వెంటనే హేరోదీయులతో కలుసుకొని
దియలతో తెలుసుకుని
ఫెరోదియలతో
ఆయన
ఆయన
నేలాగు సంహరింతుమా అని
ఎలాగు సంహరింతుమా అని
ఆయనకు విరోధముగా
ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి.
ఆలోచన చేసిరి. యేసు తన శిష్యులతో కూడా
యేసు తన శిష్యులతో కూడా
సముద్రమునొద్దకు వెళ్ళగా
సముద్రమునొద్దకు వెళ్ళగా
గలిలయ నుండి వచ్చిన
గలిలయ నందుకు వచ్చిన
గొప్ప జనసమూహము
గొప్ప జనసమూహము
ఆయనను
ఆయనను వెంబడించెను.
వెంబడించెను. మరియు ఆయన
మరియు ఆయన
ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని
ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని
జనులు యూదయ నుండి
జనులు యూదయ నుండి యెరూషలేము నుండి
యెరూషలేము నుండి ఇదూమయ నుండి
దుర్దర్మ నుండి
యొర్దాను అవతల నుండి
యొర్దాను అవతల నుండి
తూరు సీదోను అనడి పట్టణ ప్రాంతముల నుండి
తూరు సీదోను అని పట్టణ ప్రాంతముల నుండి
ఆయన యొద్దకు
ఆయన యొద్దకు
గుంపులు గుంపులుగా వచ్చిరి.
గుంపులు గుంపులుగా వచ్చిరి.
జనులు గుంపు కూడగా చూచి
జనులు గుంపు కూడగా చూచి
వారు తనకు
వారు తనకు
ఇరుకు కలిగింపకుండునట్లు
కలిగింపకుండునట్లు
చిన్న దోనె ఒకటి
చిన్న దోణి ఒకటి
తనకు సిద్ధపరిచి ఉంచవలెనని
తనకు సిద్ధపరిచి ఉంచెనని
ఆయన తన శిష్యులతో చెప్పెను.
ఆయన తన శిష్యులతో చెప్పెను.
ఆయన అనేకులను స్వస్థపరచెను గనుక
ఆయన అనేకులను స్వస్థపరచెను గనుక
రోగ పీడితులైన వారందరూ
రోగ పీడితులైన అందరూ
ఆయనను పట్టుకొనవలెనని
ఆయనను పట్టుకొనవలెనని ఆయన మీద
ఆయన మీద పడుచుండిరి.
పడుచుండిరి.
అపవిత్రాత్మలు పట్టిన వారు
అపవిత్రాత్మలు పట్టిన వారు
ఆయనను చూడగానే
ఆయనను చూడగానే
ఆయన ఎదుట సాగిలపడి
ఆయన ఎదుట సాగిలపడి
నీవు దేవుని కుమారుడు అని చెప్పుచూ కేకలు వేసిరి.
నీవు దేవుని కుమారుడు అని చెప్పుచు కేకలు వేసి
తన్ను ప్రసిద్ధి చేయవద్దని
నన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన
ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను.
ఆయనకు ఖండితముగా ఆజ్ఞాపించెను.